అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి మీరు చూసినట్టయితే ఉప్పల్ ఏదైతే మెయిన్ రోడ్ లో కారిడోర్ పని ఉన్నదో నత్తన నడక నడుస్తుందని చెప్పేసి గతంలో ఎన్నోసార్లు కూడా మరి విన్నవించుకోవడం జరిగింది. మరి ప్రముఖ ఛానల్ ఎన్నో కూడా టీవీలలో ఎన్నోసార్లు ప్రసారం చేయడం జరిగింది. మరి టూ థౌజండ్ ఎయిటీన్ లో మే ఐదో తారీఖు ప్రారంభమైన ఈ కారిడోర్ పనులు ఇప్పటికీ కూడా మరి సాగట్లేదంటే మరి మీరు గమనించాలి, కేంద్ర ప్రభుత్వం రెండు సార్లు కూడా మరి అధికారంలోకి వచ్చి మరి ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చినాక కూడా మరి దౌర్భాగ్యం ఏంటంటే ఈ పని ఇంకా కూడా కంప్లీట్ అవ్వట్లేదు. మరి మీరు ఇవాళ చూసినట్టయితే ఇవాళ పొద్దున్నే ఇక్కడ పెద్దగా ఈ పిల్లర్ పక్కన చాలా పెద్ద గొయ్యి, పెద్ద గుంట ఏర్పడ్డది. మరి నిజంగా కూడా అదృష్టం ఏంటంటే ఎవ్వరికి కూడా ఎటువంటి అపాయం జరగలేదు. మరి కారిడార్ సిబ్బంది కూడా వాళ్ళు కూడా అఫీషియల్స్ అందరూ వచ్చినారు. వారిని కూడా మేము కోరుతా ఉన్నాము, ఇమీడియట్ గా ఇందులో మరమేసి దాన్ని పైన రోలర్ ఏమైనా తిప్పి వెట్ మిక్స్ చేసి ఎటువంటి అపాయం ఎవరికి జరగకుండా చూడాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఎక్కడైతే ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి అంబర్పేట సైడ్ ఉన్నదో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ నుంచి ఆ కారిడార్ పనులు కేవలం ఒక వన్ ఇయర్ లో కంప్లీట్ చేసింది. ఇది ఐదేళ్లు అయినా కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి ఎక్కడ కూడా ఈ పనులను ముందుకు సాగనిస్తలేదు, మరి ముందుకు సాగే విధంగా చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పటికైనా కనీసం మరి ఉప్పల్ ప్రజలపైన కనికరించి మరి కారిడార్ పనులు పూర్తి చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Thank you. లోపల రావడం ప్రయత్నం చేస్తారు. మీరు మీ సెక్యూరిటీ రీజన్స్ తో మీ సెక్యూరిటీ లేదనుకోండి, మేము బస్సు కూడా రివర్స్ తీసుకుందామని చెప్పి వెనకాలకు వచ్చి రివర్స్ తీసుకునే క్రమంలో కూడా పడుతుంది.
ఇక అందుకోసమే మనం దా- ప్రతిదీ కట్టుకుంటూ వచ్చినాం సార్. ప్రికాషన్ రిపేర్ కట్టినాం సార్. మొన్న వర్షానికి ఎంత అయింది సార్, గాలి ఎంత మొత్తం పోయింది.
అందుకే ఏదైనా ఫస్ట్ అయితే ఆహా ఓకే సార్, మొరం పోస్తే ఆగదు అది.
ఆ, ఇవాళ మొత్తం చేస్తాం.
మీరు వెట్ మిక్స్ లాంటిది ఏమైనా ఇస్తేనే బెటర్.
లే, మొత్తం జేసీ తోటి మొత్తం కంపాక్షన్ లాగా చేస్తాం సార్.
మొరం గిరం వేస్తే మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ చేయండి.
తర్వాత బెడ్ ఫిక్స్ పెడతాం. డబ్బులు ఏమో మరి అన్నీ లేవు అంటే సెటిల్మెంట్ కదా.